సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, నీకు వందనములు, స్తోత్రములు. మా ప్రభా తండ్రి, దయగల దేవుడవు, కృప కలిగిన దేవుడవు ప్రభా, ఎల్లప్పుడూ మమ్మలను కాచి రక్షిస్తున్నటువంటి దేవుడవు మా తండ్రి. దినమంతా కూడా మీరు మమ్మల్ని కాపాడారు నాయన. మా ప్రభా, ఈ దినము మా పనులలో, మేము తిరుగుతున్న ప్రతి స్థలంలో కూడా మీరు మాకు తోడుగా ఉండి మమ్మలను నడిపించిన ఆ విధానాన్ని బట్టి నీకు వందనాలు. అవును ప్రభా, తండ్రి అయిన దేవుడవు తండ్రి, నువ్వు మమ్మల్ని ఇంతగా ప్రేమిస్తున్నావు, అందుకే కదా మాకు ఇంత కాపుదల, ఇంత భద్రత. దేవా, నీవు లేకపోతే ఏమైపోతాం తండ్రి. మా ప్రభా, దినమెల్లా తండ్రి నీ యొక్క కనుదృష్టి మా పైన ఉన్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, నీ యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అని కీర్తనాకారుడు 34వ కీర్తన 7వ వచనంలో ఈ దినము మాకు జ్ఞాపకం చేస్తున్నాడు. అవును, దావీదు ఎంత భక్తుడు మా ప్రభా, అతడు నీ యందు ఎంత భయభక్తులు కలిగిన వాడంటే చిన్ననాటి నుంచి కూడా నీ యందు శ్రద్ధ కలిగి నీ యొక్క నిన్ను కీర్తిస్తూ, నిన్ను ప్రార్థిస్తూ, నీతో సహవాసం చేస్తూ, నీ కొరకు అనేక కీర్తనలు రచిస్తూ ఎంతగానో నిన్ను కీర్తించిన, నిన్ను ఆరాధించిన వ్యక్తి. అలాంటి వ్యక్తి, అవును, అతడు కష్టంలో ఉన్నప్పుడు నీ యొక్క దూత అతని చుట్టూ కావలి ఉండినట్లుగా మేము చూస్తున్నాం. మా ప్రభా, అతను పారిపోతున్న పరిస్థితిలో, ఏ దిక్కు మొక్కు లేని పరిస్థితులలో తండ్రి అతనికి ఎంతగా తోడుగా ఉండి మీరు అతన్ని నడిపించారు. దేవా, నీకు వందనాలు. మా తండ్రి, కృపగలిగిన దేవుడు కనుకనే ప్రభా నువ్వు చేస్తావు. నువ్వు మాకు తండ్రివైనందుకే మాకు ఆ విధంగా చేస్తావు. మా ప్రభా, మేమైతే తండ్రి మా ఇష్టానుసారంగా మాకు మేము ఎలా వెళ్తుంటామో మాకే తెలియదు, అసలు ఆ ఆలోచన కూడా ఉండదు, మాకేదైనా అవుతుందేమో అనే భయం ఉండదు. మా ప్రభా, మేము మా పనుల మీద మేము వెళ్తూ ఉంటాము, త్వర త్వరగా వెళ్తూ ఉంటాము. ఒక్కొక్కసారి ఇటు అటు చూసుకోము, ముందు వెనక చూసుకోము. కానీ తండ్రి, నీ యొక్క దేవదూత మా చుట్టూ ఉండి మాకు కావలి ఉంటాడని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఎంత గొప్ప అద్భుతమైనటువంటి కాపుదల ప్రభా. మరి తండ్రి, ఈ విషయం తెలిసినప్పుడు మేము ఎంత కృతజ్ఞతతో నాయన నిండిపోతున్నాం ప్రభా. అవును తండ్రి, నీ యందు భయభక్తులు కలిగి ఉంటే చాలు, నీ మహోన్నతుడిచ్చే చాటున నివసిస్తే చాలు, నీ చేతి నీడన మేముంటే చాలు, నీ రెక్కల చాటున మేముంటే చాలు, మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మేము భయపడము. అగ్నిలో ఉన్నా భయపడము, సింహాల బోనులో ఉన్నా భయపడము, చెరసాలలో ఉన్నా భయపడము, ఏ పరిస్థితులలో కూడా మేము భయపడని ఆ గొప్ప నెమ్మది, ప్రశాంతత మాకుంటుంది. దేవా, మేము మాట్లాడే మాటలైనా, తలంపులైనా, క్రియలైనా ప్రతిదీ కూడా నాయన నీ చిత్త ప్రకారము మీరు జరిగిస్తారనే విశ్వాసము మేము కలిగి ఉండగలము. ఎప్పుడైతే మేము నీ యందు భయభక్తులు కలిగి ఉంటామో అప్పుడే కదా తండ్రి ప్రభా మేము నిన్ను కలిగి ఉండగలం, అప్పుడే కదా మేము నీతో ఉండగలం, అప్పుడే కదా మేము నీ యందు ఇంకా ఇంకా మరి సహవాసం కలిగి జీవించగలం. తండ్రి, నీ యొక్క ఈ కాపుదలను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, నీవు ఇచ్చిన ఈ గొప్ప సందేశాన్ని బట్టి నీకు వందనాలు, గొప్ప వాగ్దానముని బట్టి నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, నీ యందు విశ్వాసం ఉంచి జీవిస్తున్నాము, సహాయం చేయండి. ఈ దినం తండ్రి మేము ఏ విధమైన తప్పులు చేసి ఉన్నా ప్రభా, మాటలతో కానీ తలంపులతో కానీ క్రియలతో కానీ మేము ఎవరికైనా ఏదైనా అపాయం తలపెట్టినా, లేకపోతే కీడు తలపెట్టినా, లేకపోతే ఎవరినైనా తండ్రి మనసు నొప్పించాలని ప్రయత్నించినా దయవుంచి మమ్మలను క్షమించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీవు మరి ప్రేమించే దేవుడవు, క్షమించే దేవుడవు. మేము అడిగినప్పుడు మీరు తప్పకుండా క్షమిస్తారు మా తండ్రి. మేము వారిని కూడా క్షమాపణ అడుగుతాము. మేము ఎవరితో ఆ విధంగా ప్రవర్తించామో వారితో కూడా మేము క్షమాపణ అడుగుతాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఎవరైనా మా పైన మా పట్ల ఆ విధంగా ఆలోచించి ఉన్నట్లయితే వారిని కూడా మేము క్షమిస్తున్నాము. అపరాధములను మనసులో పెట్టుకోము మా తండ్రి. మా హృదయాలలో తండ్రి ఎలాంటి కోపము, పగ అలాంటివి పెట్టుకోకుండా మేము ప్రశాంతంగా ఉండడానికి మేము ప్రయత్నిస్తాము. అలా ఉంటేనే కదా ప్రభా మేము ప్రశాంతంగా నిద్రపోతాం, లేకపోతే నిద్రపోలేము. ఈ రాత్రి వేళ మేము నీ సన్నిధిలో కూడి ఈ విధంగా ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా. మేమందరం నాయన అనేకుల కొరకు, మా కొరకు, మా సమస్యల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము తండ్రి. మీరు ఎంతగానో ప్రేమతో నైనా మమ్మలను కాపాడుతూ నడిపిస్తూ ఉన్నారు. మరి నీ యొక్క గొప్ప ఈ సన్నిధానమును బట్టి, నీ యొక్క కాపుదలను బట్టి మరొక మారు నీకు స్తుతులు చెల్లిస్తున్నాము మా తండ్రి. మమ్మల్ని అంతా కూడా క్షేమంగా ఇంటికి తీసుకొచ్చారు కదా, నీకు వందనాలు ప్రభా. మేము ఎవరెవరము నాయన మరి ఎలాంటి పరిస్థితులలో ఉన్నామో మాకు తెలియదు మా తండ్రి. ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాము మా తండ్రి దేవా. మరి ప్రతి ఒక్కరు కూడా కుటుంబాలతో చేరి ఉన్నారు. వారి పిల్లలు అందరూ కూడా నాయన మరి స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి వచ్చి ఉంటుండగా అందరూ కలిసి కుటుంబ జీవితము సంతోషంగా కొద్ది సమయాన్ని కుటుంబంతో గడపడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు ప్రభా. ప్రతి కుటుంబంలో కూడా శాంతిని అనుగ్రహించండి, సమాధానం అనుగ్రహించండి, గొడవలు ఎలాంటివి లేకుండా కాపాడండి. ప్రతి కుటుంబంలోనైనా పిల్లలు తల్లిదండ్రులకు విధేయులై ఉండినట్లుగా సహాయం చేయండి మా తండ్రి. పిల్లలు ఏం చేస్తున్నారో గమనించే గమనించే అలర్ట్గా ఉండే ఆ తల్లిదండ్రులకు అలాంటి జ్ఞానం అనుగ్రహించండి. అవును ప్రభా, లోకము చాలా చెడ్డదిగా ఉంది, లోకము ఎంతో అపాయకరంగా ఉంది. మా తండ్రి, పిల్లలు ఎలా ఉంటున్నారో, ఏం చదువుతున్నారో, ఏం చేస్తున్నారో, మా ప్రభా వారు ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేస్తున్నారో, మొబైల్ చేతిలో ఉంటే ఏం చూస్తున్నారో అవన్నీ కూడా గ్రహించగలిగి మరి గమనించుకోగలిగే కృపను మరి ఆ జ్ఞానమును తల్లిదండ్రులకు అనుగ్రహించి మొదటి నుంచి కూడా నేను వారి పట్ల ప్రత్యేకమైన శ్రద్ధను చూపించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా నీకు వందనాలు ప్రభా, మమ్మల్ని ఇంతగా కాపాడిన దేవా నీకు స్తోత్రములు తండ్రి ప్రభా. మరి భయంకరమైన మన మానసికమైనటువంటి ఒత్తిడులకు గురైనటువంటి పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు లేవనెత్తండి ప్రభా. ముఖ్యంగానైనా అలజడితో మరి ఆఫీస్లో జరిగిన విషయాల పట్ల కానీ, బిజినెస్లో లాస్ వచ్చినందుకో, లేకపోతే ఇంకేదైనా మరి మానసిక ఇబ్బందితో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించండి. వారికి కావాల్సిన నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ యందు భయభక్తులు కలిగిన వారు నిన్ను ఆనుకొని జీవించాలి, నీ పైన ఆధారపడి జీవించాలి నాయన. ఆ కృపను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మీరు అద్భుత కార్యాలు చేస్తారు. ప్రతి కుటుంబంలో కూడా మీరు ఉండమని ప్రార్థిస్తున్నాం నాయన. ఎంతోమంది ఉద్యోగాలు పొందుకున్నారు, వారిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. సంతోషంగా వారు నీకు కృతజ్ఞతలు చెల్లిస్తుంటుండగా నీకు వందనాలు. వారిని బట్టి మేము కూడా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. వారి జీవితాలను సరైన రీతిలో నడుపుకోవడానికి మీరు వారికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి మా ప్రభా తండ్రి. మరి వివాహాలు కుదిరినటువంటి వారు, చక్కటి వివాహాలు చేసుకున్నటువంటి వారు, వారిని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు మా తండ్రి ప్రభా. ఎవరెవరైతే మరి శుభకార్యాలకు సిద్ధపడుతున్నారో వారిని అందరినీ బట్టి నీకు వందనాలు. ఆ కార్యక్రమంలో అన్నీ కూడా నైనా ఎంతో అద్భుతంగా ఎలాంటి లోటుపాట్లు లేకుండా కాపాడమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, దయామయుడవు, కృపామయుడవు నాయన, ప్రతి ఒక్కరి పట్ల మీరు ఎంతో శ్రద్ధ కలిగిన దేవుడు మా తండ్రి. నిరాశతో ఉన్నటువంటి వాళ్ళని లేవనెత్తండి. ఉద్యోగాలు లేవని, సంతానం లేదని, వివాహాలు కుదరలేదని, మరి ఒక విధమైన ఒత్తిడిలో, మరి ఒక విధమైనటువంటి నిరాశలో, కృంగుదలలో ఉన్నటువంటి వాళ్ళను లేవనెత్తండి. మీరు సమస్తం కూడా తగిన సమయంలో జరిగిస్తారు, తగిన సమయంలో త్వరపెడతారు. అవును ప్రభా, మరి అది త్వర త్వరగా జరిగిపోతుంది. మేము ఊహించనంత త్వరగా జరిగిపోతుంది నాయన. అలాంటి గొప్ప కృప మీరు ఇస్తుండగా మేము అధైర్యపడవలసిన అవసరం లేదని ప్రతి ఒక్కరూ తెలుసుకొని ప్రభా నీ సన్నిధిలో ప్రార్థించే కృపను దయచేయండి. ప్రతి ఒక్కరూ నిరీక్షించే కృపను దయచేయండి. ప్రతి ఒక్కరు కూడా మరి ఆ జీవితము, అలాంటి జీవితం కలిగి ఉండడానికి, నెమ్మదిగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, సంతానం కలిగిందని ఈ దినము మరి చక్కటి మంచి వార్తను విన్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి నాయన సంతాన ఫలం అనుగ్రహించినావని తండ్రి వారు సంతోషిస్తుండగా వారిని బట్టి కూడా నీకు వందనాలు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము.
అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచు నాయన. మా ప్రభా, ఎంతో వేదనకరమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచుము దేవా. ఎవరు కూడా నాయన అనేక రోజులుగా తండ్రి తమ పడకలలో ఉండకూడదు మా ప్రభా. ఎవరు కూడా హాస్పిటల్స్లో ఉండకూడదు నాయన. ఆ కుటుంబాలకు ఎంతో ఆందోళన, ఎంతో వేదన మా ప్రభా. ప్రతి ఒక్కరిని తండ్రి క్షేమంగా ఇంటికి చేర్చండి, చక్కటి ట్రీట్మెంట్ అనుగ్రహించండి. అందరూ కోలుకొని ప్రభా ఇంట్లో సంతోషంగా కుటుంబంతో గడపడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి కుటుంబ సభ్యులు ఎంత ఒత్తిడి ఎదుర్కొంటున్నారో దానిని అంతటిని కూడా మీరు తొలగించమని ప్రార్థిస్తున్నాం. ఆర్థిక భారాలను తండ్రి వారికి తప్పించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవానికి స్తోత్రములు తండ్రి. మరి ఎంతమంది నాయన మరి అనేకమైన అప్పుల బాధలోనూ ఆర్థిక ఇబ్బందుల్లోనూ ఉన్నారు. అలాంటి వారిని దయ ఉంచి మీరు లేవనెత్తండి, వారికి తగిన సహాయం అనుగ్రహించి నాయన. మరి ఎవరెవరికి ఏమేమి అవసరతలు ఉన్నాయో మరి ప్రభా వాటిని అన్నింటినీ తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీ బిడ్డలు ఎవరు కూడా అప్పులలో ఉండకూడదు మా తండ్రి. ఆ విధమైనటువంటి కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రభా. మరి లోటు లేకుండా, కొదవ లేకుండా ప్రభా, మీరు మా కాపరి కదా, మాకేమీ కొదవ ఉండదు. ప్రతి ఒక్కరు కూడా నైనా కొదవ లేకుండా ఉండునట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకునండి. డాక్టర్లను, నర్సులను దీవించండి, వారికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి, కాపుదలను అనుగ్రహించండి. మా తండ్రి దేవా, మరి సైనికులను దీవించండి. వారందరూ కూడా రాత్రులు డ్యూటీలు చేస్తుంటుండగా ప్రభా మీరు వారిని కాచి రక్షించమని ప్రార్థిస్తున్నాము. ఎంతమంది అయితే నాయన మరి పోలీస్ శాఖలో ఉన్నటువంటి వారు, వాచ్మెన్లు, గార్డులు మరి ఆ విధంగా రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నారో వారందరినీ బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరికి కావాల్సిన శక్తిని, బలమును, కాపుదలను అనుగ్రహించండి. మా తండ్రి, ప్రయాణిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని నాయన అప్రమత్తతతో డ్రైవింగ్ చేయడానికి సహాయం చేయండి. వారి ప్రయాణమంతట్లో నీ కాపుదల అనుగ్రహించండి. వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించండి. ముఖ్యంగా ప్రభా మరి ఎలాంటి ఆటంకములు కానీ, ఆకస్మిక ప్రమాదములు కానీ, అనారోగ్యములు కానీ కలగకుండా వారిని అందరినీ కూడా మీ కాపుదలలో భద్రంగా తీసుకువెళ్ళమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఎంతమంది అయితే నైనా మరి నిరాశలో ఉన్నారో, నిస్పృహలో ఉన్నారో, కృంగుదలలో ఉన్నారో, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, మరి అనాథలుగా ఉన్నటువంటి వృద్ధులు, చిన్నారులు ప్రభా, నిరాశ్రయులుగా ఉన్నటువంటి వారు తండ్రి ఎంతగానో ప్రభా బాధపడుతూ కృంగిపోతూ ఉంటుండగా వారిని అందరినీ లేవనెత్తండి, వారికి తగిన సహాయం అనుగ్రహించండి. దేవా ప్రభా, మరి తండ్రి ఎన్నో సమస్యలతో నైనా కుంగిపోయినటువంటి వారు ప్రభా, కుటుంబంలో సమస్యలు, మరి ఉద్యోగ జీవితంలో ఉన్నటువంటి సమస్యల వల్ల కొట్టుమిట్టాడుతూ ఎంతోమంది ప్రభా కృంగుదలకు గురవుతుంటుండగా అలాంటి వారికి అందరికీ కూడా మీరు ధైర్యం అనుగ్రహించండి, నెమ్మదిని అనుగ్రహించండి. ఎవరూ కూడా నేను డిప్రెషన్కు గురి కాకుండా కాపాడండి తండ్రి. మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. అనేకమైన దేవుని వాక్యాలను వారు చదివి ప్రభా ధైర్యం తెచ్చుకోవడానికి కృప చూపించండి ప్రభా. మరి అపవాది తీసుకువస్తున్నటువంటి ఈ భయంకరమైన పరిస్థితులన్నింటిని కూడా నాయన గద్దించి వాటిని పారద్రోలే కృపను దయచేయండి. అవును ప్రభా, అపవాదిని ఎదిరించి గద్దిస్తే వాడు పారిపోతాడు. మా ప్రభా, మీరు భయపడకుండా మేము ఏ పరిస్థితినైనా కూడా ధైర్యంగా ఎదుర్కోవడానికి మీరే కృప చూపించమని ప్రతి ఒక్కరిని ఆ విధంగా నైనా ఆయత్తపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి మా యొక్క పనులు ఈ దినమంతా కూడా జయప్రదంగా చేయనిచ్చారు. మీ యొక్క కృప లేనిదే, మీ యొక్క సహాయం లేనిదే మేమేమి చేయలేము. మాకు ఈ దినం తండ్రి మాకు తగినటువంటి స్కిల్స్ అనుగ్రహించారు. మేము ఏ విధంగా చేయాలో మీరు నడిపించారు నాయనా, నీకు వందనాలు. మరి రేపటి దినాన మేమేం చేయాలో వాటిని గురించి కూడా మేము సిద్ధపడుతుంటుండగా మీరు మాకు కృప అనుగ్రహించండి. రేపటి దినాన తండ్రి మరి పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థులను కూడా దీవించండి. వారందరూ ఎంతగానో చక్కగా ప్రిపేర్ అవుతున్నారు ప్రభా. నీ దయచేతనే, నీ యొక్క కృపచేతనే వారికి మీరు జ్ఞానం ఇచ్చి ఉంటున్నారు. ఎవరికైనా దేంట్లోనైనా జ్ఞానం కొదువగా ఉన్నట్లయితే వారు తప్పకుండా జ్ఞానమును పొందుకోవడానికి సహాయం చేయండి. అడిగితే మీరు ధారాళంగా ఇస్తారు నాయన. ప్రతి ఒక్కరూ అడిగి పొందుకున్నట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి రేపటి దినాన చేయవలసిన పనులకు మేము సిద్ధపడుతుండగా మాకు కావాల్సిన జ్ఞానమును, రేపటికి తగిన జ్ఞానమును మీరు అనుగ్రహిస్తారని నమ్ముతున్నాము. విశ్వాసంతో ముందుకు సాగుతుంటుండగా మీరు మాకు తోడుగా ఉండండి. మా తండ్రి దేవా, ఈ రాత్రి మేము నిద్రిస్తున్నప్పుడు మాకు మంచి నిద్ర అనుగ్రహించండి. ఎవరైనా నిద్రలేమితో బాధపడుతున్నట్లయితే వారికి ప్రభా నీ నిద్రను అనుగ్రహించండి. అవును ప్రభా, మీరు ఒక బ్లెస్సెడ్ స్లీప్ ఇస్తారు. మా తండ్రి దేవా, మీరు ఒక మంచి చక్కటి నిద్రను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. పండుకొని నిద్రించదను అని దావీదు చెప్తున్నాడు, నిద్రపోయి లేస్తాను అని కూడా చెప్తున్నాడు తండ్రి. అలాంటి కృపను ప్రతి ఒక్కరికి దయచేయండి. నేను ఒంటరిగా ఉన్నా నేను భయపడను, నీవు నాకు తోడై ఉన్నావు. నేను పండుకొని నిద్రపోయి లేచెదను అని దావీదు చెప్తున్నట్లుగా ప్రభా మేమంతా కూడా ధైర్యంగా మరి ప్రశాంతంగా ఎలాంటి బాధలు, ఎలాంటి దుఃఖాలు, ఎలాంటి వేదన లేకుండా ప్రభా ప్రశాంతంగా నిద్రించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి తండ్రి, మరి నీ కాపుదల మాకున్నది. కొనకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడవు. రాత్రి అంతా నాయన మాకు ఎలాంటి ఆపదలు కలగకుండా, ఆకస్మిక ప్రమాదంలో కలగకుండా, అనారోగ్యం కలగకుండా కాపాడండి తండ్రి. నిద్రిస్తున్నప్పుడు మేము పడకలపై పరుండినప్పుడు నీ వాక్యమును ధ్యానించుకోవడానికి సహాయం చేయండి మా తండ్రి. మరి నీ యొక్క కాపుదలతో మీరు మమ్మల్ని నడిపిస్తున్నారు. ఏ తెగులు మా గుడారంను సమీపించదు తండ్రి. ఏ విధమైనటువంటి భయాలు మాకుండవు నాయన. అందును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దేవదూతలు కావలి ఉండగా తండ్రి మాకే భయము లేదు. ఏ దొంగలు, ఏ దుష్ట స్వప్నాలు, ఏ విషపురుగు కాట్ల వల్ల కూడా మేము భయం చెందకుండా మేము ప్రశాంతంగా సంతోషంగా నిద్రించి మరి ప్రభా ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించడానికి మీరు మా కృప దయచేయండి. ఆ తర్వాత మా పనులకు మేము క్షేమంగా వెళ్ళడానికి కృప దయచేయమని ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.